మానవ జ్ఞానము, కానికి చేరకున్నది మానవ జ్ఞానము.
ఈ పరలోకానికి చేరకున్నది మానవ. ఆహా ఓహో అరే శుద్ధులే చెప్తాము రన్నా ఓరన్న, యేసు మాటలే చెప్తాము రన్నా ఓరన్న, ఏ శుద్ధులే
ఓ ఆ శుద్ధులే చెప్తాము రన్నా ఓ రన్న, యేసు మాటలే చెప్తాము రన్నా ఓ రన్న.
మామాయి మాయా లోకమురన్న, దీన్ని నమ్మితే మన బతుకు
మన బ్రతుకు నాశనమన్నా, మా మాయి లోక మాయారన్నా, దీన్ని నమ్మితే మన బ్రతుకు నాశనమన్నా.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళని ఎడ్డిగుంటావు, యేసు ప్రభు దేవుడని ఎరగకుంటావు.
అరే ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని ఎడ్డిగుంటావు, యేసు ప్రభు దేవుడని ఎరగకుంటూ.
మామా ఈ మాయా లోకమురన్న, దీన్ని నమ్మితే మన బతుకు నాశనమన్నా.
అరే మా మాయి లోకం మాయారన్నా, దీన్ని నమ్మితే మన బ్రతుకు నాశనమన్నా.
మామా ఈ మాయా లోకమురన్న, దీన్ని నమ్మితే మన బతుకు నాశనమన్నా.
అరే మా మాయి లోకం మాయారన్నా, దీన్ని నమ్మితే మన బ్రతుకు నాశనమన్నా.
ఆహా ఓహో.
ఓ ఆ.
ప్రేమైన కోడిపల్లి గ్రామ ప్రజలకు, పెద్దలకు, పుర ప్రముఖులకు, నాయకులకు, తండ్రులకు, తల్లులకు, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ములకు, చెల్లెళ్లకు ప్రభు యేసుక్రీస్తు నామములో మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రియమైన వారులారా, మానవ జ్ఞానం ఎలా ఉన్నదంటే ఆ పరలోకానికి చేరకుండా పరలోకానికి చేరడానికి అనేకమైన ఆలోచనలు కలిగి అనేకమైన మార్గాల గుండా వెళ్తున్నారు. అయితే ప్రభు అంటున్నాడు, ఈ లోకానికి నేను రక్షకునిగా, విమోచకునిగా నేను వచ్చి ఉన్నాను. నా ద్వారా అంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళడని ఆయన తెలియజేస్తాడు. ప్రేమైన వారులారా, ఈ లోకంలో చూసినట్లయితే చాలామంది మహామహులు, గొప్పవారు అని పిలువబడుతున్న వారు అనేకులు కూడా ప్రేమైన వారులారా ఈ లోకానికి వచ్చారు, ఈ భూమి మీద నడియాడారు. కానీ ఏ ఒక్కరు కూడా ప్రేమైన వారులారా నేనే మార్గము, నేనే సత్యమని చెప్పలేదు. అంత మాత్రమే కాదు, అనేక మంది అనేకమైన భారాల గుండా అనేకమైన ప్రయాసాలను కలిగి వారుగా ఉంటున్నారు, అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు, అనేకమైన సమస్యలను ఎదుర్కొంటున్నారు. వారందరికీ కూడా ప్రేమైన వారులారా మరి ఎలాగునా అంటే అనంటే దేవుని వాక్యం చెప్తుంది, ప్రయాసపడి భారం మోసుకొని పోతున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభు అంటున్నాడు. ప్రేమైన దేవుని ప్రజలారా, గ్రామ పెద్దలారా, ప్రయాసంతో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, నష్టంలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, బంధకాల్లో ఉన్నావా, చీకటి శక్తుల చేత దయ్యపు శక్తుల చేత పీడించబడుతున్నావా, నీ కుటుంబంలో నెమ్మది లేదా, శాంతి లేదా, సమాధానం లేదా?
మా ఊర్లో చూడు ఎవరు ఇబ్బంది పడితే వాళ్ళంతా నాశనం అంతే. ఇంకా
అయితే సమాధానకర్త అయిన దేవుడు ఈ లోకం మీదకి సమాధానాన్ని ప్రకటించడానికి, నీకు నాకు సమాధానాన్ని ఇవ్వడానికి యేసు ప్రభుల వారు వచ్చారు. ప్రేమైన వాళ్ళారా, ఈ లోకంలో చూస్తున్నట్లయితే ఒక ఇద్దరు వ్యక్తులను మనం చూస్తాము. ఒక ధనవంతుడు, లాజరు అనే ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ప్రేమైన వాళ్ళారా, ధనవంతుడైతే తనకున్న బలాన్ని బట్టి, తనకున్న బలగాన్ని బట్టి, తనకున్న ధనాన్ని బట్టి, మంచి ఆహారాన్ని బట్టి, మంచి వస్త్రాలను బట్టి, లగ్జరీ జీవితాన్ని బట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే తినుచూ తాగుతూ తన జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు.
నీ మైక్ ఆన్ చేస్తా చూద్దాం బాబా. ఆన్ చేసి సెల్లు లేదు లేక.
ప్రేమైన వాళ్ళారా, అదే అదే యొక్క ఆ యొక్క ధనవంతుని ఇంటి ముందు ఒక దరిద్రుడు ఉన్నాడు. ఆయన పేరు లాజరు. ఆయన కూడా ఎంతో ఆ దుఃఖపడుతున్నాడు, ఎంతో వేదన పడుతున్నాడు, ఎన్నో ఆ ఎన్నో రీతిలో ఇబ్బంది పడుతున్నాడు.
నీ బైబిల్ లేదు నీ బైబిల్ నా బైక్లో ఉంది, వాడు మైక్ ఇస్తుంది.
అయితే ఆయన అంటున్నాడు, ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా, దేవుణ్ణి ఆరాధించిన వ్యక్తిగా, దేవుని మీద ఆనుకున్న వ్యక్తిగా ఉన్నాడు. ప్రేమ వాళ్ళ, ఆయన ఏం చేస్తున్నాడంటే దేవుని నన్ను అంగీకరించి దేవునిలో ఆయన ఉన్నాడు. అయితే ఇద్దరు ఒక దినాన ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. అయితే వెళ్ళిన వారు ఏమయ్యారంటే ప్రేమైన వాళ్ళారా, ఆ ధనవంతుడైతే ఈ భూమి మీద ఉన్నంత కాలము తన ఇష్టానుసారంగా బ్రతికి తిని తాగి తన ఇష్టానుసారంగా జీవించాడు. అయితే మరణించాడు. ఆ మరణించిన ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే ఈ లోకంలో ఎంత సుఖమైతే అనుభవించాడో, ఎంత లగ్జరీ జీవితాన్ని అయితే జీవించాడో ప్రేమైన వాళ్ళారా, ఆయన ఈ లోకంలో చనిపోయిన తర్వాత ఏమయ్యాడంటే నరకంలోనికి కొనుపోబడ్డాడు. ఆ నరకం ఎలాగున్నదంటే అగ్ని ఆరదు, పురుగు చావదండి. మనం చిన్నగా ఆ కొంచెం మంట తాకితేనే, లేకుంటే చిన్న నిప్పు కణిక మనకు తాకితేనే మనము ఎంతో బాధపడతాం, విలవిలలాడతాం. అయితే ఆ యొక్క అగ్నిగుండము మహాభయంకరమైనది. అందులో అందులో పడిన వారు ఎవ్వరు కూడా ఆ బయటికి రాలేని పరిస్థితి. అలాగే దర ఆ యొక్క దరిద్రుడైన లాజరు కూడా చనిపోయాడు. ఆయన చనిపోయి ఎక్కడికి వెళ్ళాడంటే దేవదూతల చేత పరలోక రాజ్యానికి దేవుని యొక్క అబ్రహాం యొక్క కుడి పార్శ్వం ఆయన రొమ్మున ఆనుకోవడానికి వెళ్ళాడు. ఆయన నెమ్మది కలిగిన స్థలంలోనికి వెళ్ళాడు. ఎందుకంటే భూమి మీద ఎన్నో కష్టాలు అనుభవించి, ఎన్నో దరిద్రత అనుభవించి, తిండి లేక పస్తు నుండి ఎంతో భయంకరమైన రోగముతో ఉన్నప్పటికీ ఆయన శరీరం ఈ లోకంలో విడవబడిన తర్వాత ఆయన ఆత్మ ఏదైతే ఉన్నదో అది ఆయన నెమ్మది కలిగే స్థలంలోనికి వెళ్ళింది. ప్రేమ వారులారా, అయితే వారిద్దరిని చూసినప్పుడు ఆ ధనవంతుడు కింద ఉండి పైకి చూస్తున్నాడు. అయ్యో అయ్యో అబ్రహామా, అయ్యో తండ్రి, ఆ యొక్క దరిద్రుడైతే నా దగ్గర నేను ఇస్తే బతికిండు, నేను పెడితే బతికిండు, ఆ నా నా ద్వారా బతికిన ఆ వ్యక్తి ఏమో అక్కడ నెమ్మది పొందుతున్నాడు, నేనేమో ఈ యొక్క అగ్నిగుండంలో కాలిపోతున్నా. అయ్యా ఏంది పరిస్థితి, నేను ఎంత ఎన్ని దానాలు చేసినా, ఎన్ని ధర్మాలు చేసినా, ఎన్ని నీతి కార్యాలు చేసినా, ఎన్ని మంచి కార్యాలు చేసినా, ఎంత అన్నదానం, గోదానం, భూదానం నేను ఎన్నో చేసినా, నేను ఎందుకు ఇక్కడ ఉన్నా, ఆయన ఎందుకు అక్కడ ఉన్నాడంటే అక్కడ అంటున్నాడు దేవుడు అంటున్న మాట చూడండి ప్రేమను వాళ్ళరా. ఈ యొక్క దరిద్రుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరిని ఆయన నీతిగా భయభక్తులు కలిగి నమ్మకంగా బ్రతికాడు. అయితే ఆయన ఎన్నో శ్రమలు అనుభవించాడు, ఎంతో కష్టపడ్డాడు. అయితే ఆయన కష్టము, ఆయన బాధ దేవుడు చూశాడయ్యా. ఆయన నెమ్మది కలిగే స్థలానికి వచ్చావు. అయితే నీవైతే నీ ఇష్టానుసారంగా జీవించావు, నీ ఇష్టానుసారంగా బ్రతికావు, నీకు నచ్చినట్టుగా బ్రతికావు. అయితే నువ్వేమవుతున్నావు అంటే ఆ నరకంలోనికి వెళ్ళావు, ఆ అగ్ని ఆరని పురుగు చావని ఆ యొక్క అగ్నిగుండంలో మండుతున్నావు. అయ్యా మరి ఇక్కడికి రాకుండా నాకు ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నారు, మరి వారు ఇక్కడికి రాకుండా నేనేం చేయాలంటే, అయ్యా కింద జోసెఫ్ లాంటి వారు ఉన్నారు, ఆ జాన్ పాల్ వంటి వారు ఉన్నారు, మోషే లాంటి ప్రవక్తలు ఉన్నారు. వారు ఎలాంటి వారు మీకు తెలియజేస్తారు, వారు అనేకమైన విషయాలు ఈ రీతిగా బోధిస్తారని ప్రభు అంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఇటు యొక్క దృష్టాంతాన్ని మీ ముందు పెడుతున్నాను. ఎందుకంటే ప్రేమైన వాళ్ళారా, దేవుని గురించిన వార్త మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే దేవుని యొక్క మాట అది జీవం కలిగింది, అది శక్తి కలిగింది, అది దీవెననిచ్చేది, ఆశీర్వాదాన్ని ఇచ్చేది, నెమ్మది కలిగించేది. ఆ నెమ్మది కలిగిన ఆ మాట వినడానికి, ఆ మాట ప్రకటించడానికి మీ ఎదుకు వచ్చాం. అయితే మీరు అంగీకరించినప్పుడు మీరు ఆ యొక్క మాటను అంగీకరించండి. ఎందుకనంటే ఈ యొక్క సత్య సువార్త దేవుని యొక్క మాట మీ యొద్దకు వచ్చినప్పుడు దీన్ని తోసివేస్తే మీకే నష్టము. ఎందుకనంటే ప్రేమైన వాళ్ళారా, మేము ఎంతో సుదూర ప్రాంతం నుంచి ఈ యొక్క స్థలానికి వచ్చాం. మా మా కడుపుకు తిప్పల కొరకు మేము దేని కొరకు రాలేదు, కానీ మేము యేసయ్య మిమ్మల్ని ఎలాగైతే ప్రేమించాడో, ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఈ లోకం అంటే మట్టి కాదు, లోకం అంటే మనుషులు అని మన గురజాడ గారు అన్నారు. అయితే ఆయన చెప్పిన మా మనుషులమైన ఈ మానవాళి కొరకు ఆయన నీ కొరకు నా కొరకు ఆయన దిగి వచ్చిన దేవుడిగా ఉన్నాడు. దిగి వచ్చి ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టి ఆ సమాధి చేయబడ్డాడు. ఆ యొక్క లోకంలో చూసినట్లయితే అన్ని సమాధులు కూడా ఏమై ఉన్నాయంటే మూయబడి ఉన్నాయి. ఒక ప్రభువైన యేసు క్రీస్తుల వారి సమాధి మాత్రమే తెరవబడినదిగా చరిత్రలో ఇప్పటికి కూడా రుజువు ఉన్నది ప్రేమైన వాళ్ళారా. అలాగనే ఆయన తిరిగి లేచాడు. ఆయన రెండోసారి రానై ఉన్నాడు. ఆయన రెండోసారి రానై ఉన్నప్పుడు ఆ యొక్క ఆయన తిరిగి వస్తున్నప్పుడు ప్రేమైన వాళ్ళారా, ఆయన మనల్ని ఆ ఆ యొక్క నిత్య నరకంలోనికి, ఆ అగ్నిగుండంలోనికి వెళ్లకుండా ఆయన యందు భయభక్తులు ఎవరైతే నమ్మిక ఉంచుతారో, ఎవరైతే ఆయన వైపు చూస్తారో వారిని తనతో కూడా ఆ నిత్య నివాసంలో ఆ సమాధానకరమైన ఆ స్థితిలోనికి దేవుడు తీసుకొని వెళ్ళడానికి ఆయన ఇష్టపడడానికి రానై ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు మేము తెలియజేస్తున్నాం. ఎందుకనంటే మేము ఆ యొక్క సంతోషాన్ని, మేము ఆ ఆనందాన్ని మేము అనుభవిస్తున్నాం. ఆయన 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 ప్రేమను మేము కలిగి ఉన్నాం కాబట్టి ఈ ప్రేమను మీకు కూడా చూపిస్తున్నాం. ఇక్కడ ఉన్న జోసెఫ్ గారు కావచ్చు, జాన్ పాల్ గారు కావచ్చు, ఇంకా దైవజనులు ఉన్నారు, డేవిడ్ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా మీ కొరకు ప్రయాసపడుతున్నారు. అయ్యో నా ప్రజలు నా యొక్క దేవుని ప్రేమ తెలుసుకోవాలి, నా ప్రజలు నరకంలోనికి వెళ్ళొద్దని వారు ఆశ కలిగి మమ్మల్ని పిలిపించారు. అయితే ప్రేమైన వారులారా, ఈ వార్తను మీకు ఈ ఉదయకాల సమయంలో మేము తెలియజేస్తున్నాం. ఈ మాట మీరు యేసు ప్రభువుని మీ నోటితో ఒప్పుకుంటే, మీ హృదయంలో నమ్మితే మీకు రక్షణ. అయ్యా మరి మేము ఏం చేయాలి, మా పరిస్థితి మేము అనేకమైన వాటిని కలిగి ఉన్నామని అంటే వాటన్నిటిని కాదు ప్రేమైన వారులారా, సజీవుడైన దేవుణ్ణి మీరు వెతికినట్లయితే ప్రేమైన వారులారా, మీరు ఆయన వైపు చూసినట్లయితే మీ బంధకాల నుంచి, మీ యొక్క పరిస్థితుల నుంచి ఆయన మార్చగల దేవుడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. మనం నమ్మదగిన వారం కానీ దేవుడు నమ్మదగిన దేవుడు. అట్టి నమ్మకమైన దేవుణ్ణి మనము అంగీకరించినట్లయితే, మనము హృదయం మందు విశ్వసించినట్లయితే మనం రక్షించబడతాం. ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలంటే మీకు కరపత్రికలు ఇవ్వబడుతున్నాయి. ఇక్కడ జోసెఫ్ పాస్టర్ గారు ఉంటున్నారు, ఇంకా అనేక మంది దైవజనులు ఈ స్థలంలో ఉన్నారు. వారిని ఆ, సంప్రదించండి, ఇంకెక్కువ వివరాలు తెలుసుకోండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ చేతి పనులను, మీ వ్యవసాయాలను, మీ పాడి పంటలను దేవుడు దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.